ప్రకాశం జిల్లా ప్రజలకు పరిచయం అవసరం లేని కుటుంబం గొట్టిపాటి కుటుంబం. ఆ కుటుంబం నుండి దివంగత గొట్టిపాటి హనుమంతరావు, ఆయన కుమారుడు దివంగత గొట్టిపాటి నరసయ్య, తమ్ముడి కుమారుడు గొట్టిపాటి రవికుమార్ జిల్లా రాజకీయాల్లో ఎవరికి వారికే ప్రత్యేకమైన స్థానం ఉంది. ప్రస్తుతం అద్దంకి నుండి గొట్టిపాటి రవికుమార్ టీడీపీ ఎమ్మెల్యేగా కొనసాగుతున్నారు. 2024 ఎన్నికల్లో తిరిగి అద్దంకి నుండి టీడీపీ అభ్యర్థిగా బరిలో ఉన్నారు. దివంగత గొట్టిపాటి నరసయ్య కుమార్తె గొట్టిపాటి లక్ష్మి గొట్టిపాటి కుటుంబం నుండి మూడో తరం 2024 ఎన్నికల్లో దర్శి నుండి టీడీపీ అభ్యర్థిగా బరిలో నిలిచారు. మరోవైపు తమ మెట్టినిల్లైన కడియాల వారికి నరసరావుపేట టీడీపీలో మంచి పట్టు ఉన్న కుటుంబంగా పేరు. డాక్టర్లుగా నరసరావుపేటలో ఆ కుటుంబానికి ప్రత్యేకమైన పేరు ప్రతిష్టలు. అలాంటి ఆ కుటుంబం నుండి డాక్టర్ లక్ష్మి దర్శిలో మొట్టమొదటి మహిళా ఎమ్మెల్యే అభ్యర్థిగా తన రాజకీయ ప్రస్థానం మొదలుపెట్టారు. ప్రస్తుతం మనం డాక్టర్ గొట్టిపాటి లక్ష్మితో తన రాజకీయ ప్రస్థానంపై P9
టీడీపీకి అత్యవసరమైనటువంటి ఎన్నికలు. ఈ ఎన్నికల్లో తప్పనిసరిగా విజయం సాధించాలి అన్న ఒకే ఒక లక్ష్యంతో చంద్రబాబు నాయుడు ఇప్పటికే ప్రతి ఒక్క అసెంబ్లీ నియోజకవర్గంలో గెలుపు అవకాశాలు ఎక్కువగా ఉండే వారికి అవకాశాలు ఇస్తూ ఉన్నాడు. ప్రస్తుతం మనం దర్శి నియోజకవర్గం ఒకసారి మనం పరిశీలించినట్లయితే దర్శి నియోజకవర్గంలో ఇప్పటిదాకా రకరకాల పేర్లు వినిపించినాయి. కానీ ఆ దర్శి నియోజకవర్గంలో ఎంతో కొంత పట్టున్న నేతలు నింపాలి అన్న దాంట్లో భాగంగానే మాజీ మంత్రిగా జిల్లా పరిషత్ చైర్మన్గా ఉన్నటువంటి గొట్టిపాటి హనుమంతరావు గారి కుమారుడు గొట్టిపాటి నర్సయ్య గారు, ఆయన కూడా ఎమ్మెల్యేగా పనిచేస్తున్నాడు. ఆ తర్వాత పరిణామాల్లో వాళ్ళ తమ్ముడు గొట్టిపాటి రవికుమార్ ప్రస్తుతం ఇప్పుడు అద్దెకి ఎమ్మెల్యేగా కొనసాగుతూ ఉన్నారు. వాళ్ళ ఇంటి వారసురాలుగా వచ్చినటువంటి నరసరావుపేటలో స్థిరపడినటువంటి లక్ష్మి, గొట్టిపాటి లక్ష్మిని దర్శినించి బరిలో నిలుపబోతున్నారు చంద్రబాబు గారు. ప్రస్తుతం మనం నరసరావుపేట లక్ష్మి గారి ఇంటి దగ్గరే ఉన్నాం. ఒకసారి ఆమెతో మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
నమస్తే.
ఏదైతే మీ తాతగారు గొట్టిపాటి హనుమంతరావు గారు, అదేవిధంగా మీ నాన్నగారు గొట్టిపాటి నరసయ్య, మీ బాబాయ్ గారు గొట్టిపాటి రవికుమార్ గారు 40 సంవత్సరాలుగా జిల్లాలో రాజకీయాలతో ఎంతో కొంత అనుబంధం ఉంది. అట్లాంటి కుటుంబం నుంచి యాజ్ ఏ డాక్టర్గా నరసరావుపేటలో మీరు వైద్య రంగంలో స్థిరపడి ఉన్నారు. ఫస్ట్ టైం దర్శి నియోజకవర్గం టీడీపీ అభ్యర్థిగా చంద్రబాబు గారు మీకు అవకాశం కల్పించారు. ఎట్లా ఉంది మీకు వైద్య రంగం నుంచి రాజకీయ రంగం వైపు మీ అడుగులు?
చాలా సంతోషంగా ఉందండి. నేను గత 7 ఏళ్లుగా వైద్య సేవలో ఉన్నాను. రోజువారీ పేషెంట్లతో మాట్లాడుతూ వాళ్ళ స్థితిగతులు, వాళ్ళ కష్టాలు కూడా తెలుసుకుంటా ఉన్నాము. నేను గొట్టిపాటి కుటుంబం నుంచి రాజకీయాల్లోకి వచ్చిన మూడో తరం వ్యక్తిని. గొట్టిపాటి కుటుంబానికి ప్రకాశం జిల్లాతో ఉన్న అనుబంధాన్ని, వాళ్ళు అందించిన ప్రజాసేవల్ని గుర్తించి చంద్రబాబు నాయుడు గారు నన్ను కూటమి అభ్యర్థిగా ప్రకటించడం చాలా ఆనందమైన విషయం. ఈ విధంగా రాజకీయాల్లోకి వచ్చి నేను మరింత విస్తృత సేవ చేయాలనుకుంటున్నాను.
ఒక మహిళగా నిన్నటి వరకు ఏంటంటే వైద్య రంగం అనేది ఏంటంటే వైద్య రంగం వేరు. పేషెంట్లు మీ దగ్గరికి వస్తారు, పేషెంట్లకు మీరు దేవుడితో సమానం, భయంగా గౌరవంగా మీతో మీరు చెప్పిన మాట అంటారు. రాజకీయాలు అనేది దానికి భిన్నంగా ఉంటాయి పూర్తిగా. రకరకాల సమస్యలు, అవన్నీ వాటిని ఎట్లా ఫేస్ చేయబోతున్నారు మీరు?
నేను ప్రతి ఒక్కరిని కలుస్తాను, ప్రతి ఒక్కళ్ళ సమస్యలు తెలుసుకుంటాను. వాళ్ళ బాధల్లో, వాళ్ళ సంతోషాల్లో నేను గడప గడపకి వెళ్ళి గత ప్రభుత్వం చేసిన అరాచక పాలన గురించి వివరిస్తూ మన ప్రభుత్వం చేయబోయే అభివృద్ధులను వాళ్ళకి తెలియజేస్తూ ముందుకెళ్తాను.
ఏదైతే మీ మామయ్య గారి ఫ్యామిలీ కడియాల వారు ఇక్కడ నరసరావుపేటలో కోడెల శివప్రసాద్ కుటుంబంతో మంచి సంబంధాలు, ఇక్కడ రాజకీయంగా ఇక్కడ ఉన్నటువంటి పరిచయాలు ఉన్నాయి కదా మీ మామయ్య గారు వాళ్ళకి. ఇక్కడ నరసరావుపేట కాకుండా మీరు దర్శి నియోజకవర్గం యాజ్ ఏ లక్ష్మి గారు దర్శి నియోజకవర్గం పోవాలి తీసుకొని అక్కడి నుంచి పోటీ చేయాలన్న ఆలోచన ఎందుకు వచ్చిందని చెప్తున్నాను.
నర్సరావుపేటలో కూడా మేము ప్రజలకు చాలా సేవలు అందించామండి. 230 రోజుల పాటు మేము అన్నా క్యాంటీన్ నడిపాము, తోపుడు బండ్లు, పలు సేవా కార్యక్రమాలు చేశాము. వైద్య రంగంలో కూడా ప్రజలకు ఎంతో తక్కువ ఖర్చుతో వైద్య సేవ అందించాము. కానీ అటు అద్దంకి, మార్టూరు నియోజకవర్గాల్లో గతంలో మా తాతగారు గొట్టిపాటి హనుమంతరావు గారికి కానీ, మా నాన్నగారు గొట్టిపాటి నర్సయ్య గారికి కానీ, ప్రజెంట్ ఎమ్మెల్యే గొట్టిపాటి రవి గారు మా బాబాయ్ గారికి కానీ ఉన్న సంబంధాలు ఆ మండలాల దర్శిలో మర్జ్ అయ్యాక అక్కడ ఉన్న మా గొట్టిపాటి అభిమానులు, గొట్టిపాటి వర్గాన్ని దృష్టిలో పెట్టుకొని చంద్రబాబు నాయుడు గారు నాకు అక్కడ అభ్యర్థిగా ప్రకటించారు.
ఏదైతే మీరు రాజకీయంగా అరంగేట్రం చేయబోతున్నారో, వైద్యురాలుగా మంచి పేరు, ఇవన్నీ వదిలేసుకుని రాజకీయాల వైపు వెళ్తాను అన్నప్పుడు మీ కుటుంబ సభ్యులు అటువైపు మీ నాన్నగారి ఫ్యామిలీ నుంచి కానీ, ఇక్కడ మీ మామయ్య గారి ఫ్యామిలీ నుంచి కానీ ఎట్లా మోరల్ సపోర్ట్ ఎలా అందించారు మీరు వెళ్తాను అన్నప్పుడు?
నాకు అందరూ పూర్తి మద్దతు ఇచ్చారండి. ఎందుకంటే అందరూ ప్రతి ఒక్కళ్ళు ప్రజాసేవలోనే ఉన్నారు. ఎప్పుడూ అవినీతి సంపాదన వైపు వెళ్ళని కుటుంబం మాది. అటు నా పుట్టింటి కుటుంబం గొట్టిపాటి కానీ, ఇటు నా మెట్టినిల్లు కడియాల కానీ ఎప్పుడు క్లీన్ ఇమేజ్ ఉంది. అందరూ ప్రోత్సహించి ప్రజాసేవలో ఉండమని నన్ను పంపించారు.
ఓకే, ఇప్పుడు దర్శి నియోజకవర్గం అనేది డిఫరెంట్ వాతావరణం, అది అక్కడ అంత పల్లెటూరు వ్యవసాయదారిత వాతావరణం, అక్కడ నీళ్లు ఇవేమీ లేవు. ఇప్పుడు మీరు అక్కడికి వెళ్ళబోయేటప్పుడు ప్రధానంగా మీరు ఏదైతే దర్శి నియోజకవర్గాన్ని ఎంపిక చేసుకునేటప్పుడు అక్కడ ప్రధానమైనటువంటి సమస్యలు ఏమైనా మీరు నోటిఫై చేస్తున్నారా?
చేశానండి. ప్రతి గ్రామంలో, ప్రతి నియోజకవర్గంలో సమస్యలు అంటూ ఉన్నాయి. అభివృద్ధి అనేది నిలిచిపోయింది గత 5 ఏళ్లలో. మనం 5 ఏళ్లలో 25 ఏళ్ళు వెనక్కి వెళ్ళిపోయాం. మెయిన్గా తాగునీరు సమస్య, మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే తాగునీటి సమస్య, ప్రతి ఎకరానికి సాగునీరు. రెండోది వైద్యం. కొంచెం క్లిష్టమైన పరిస్థితిలో కూడా దర్శి ప్రజలు ఒంగోలు, గుంటూరు, నర్సరావుపేట రావాల్సిన పరిస్థితిలో ఉన్నారు. మాకు దర్శి పేషెంట్స్ చాలామంది ఉన్నారు. అక్కడ ఉన్నత వైద్య సదుపాయాలు అందించాలి. నేను కూడా దర్శిలో హాస్పిటల్ నిర్మిస్తాను. రెండోది విద్య, మరిన్ని విద్యా అవకాశాలు.
ఇంకా ఉపాధి అవకాశాలు, ఎక్కడెక్కడో ఉద్యోగాల కోసం వెళ్లకుండా ఇక్కడే ఉద్యోగ అవకాశాలు ఏర్పాటు చేస్తాను. స్థానిక సదుపాయాల మీద మరింత దృష్టి పెడతాను.
ఇప్పుడు దర్శి నియోజకవర్గంలో నిన్నటి వరకు ఏంటంటే టీడీపీ పార్టీలు, వైసీపీ పార్టీలో ఇద్దరే నాయకులు. దర్శికి 2019 నుంచి 2024 దాకా లీడర్స్ మారుతూ వచ్చారు. పమ్మిడి రమేష్, నారపశెట్టి పాపారావు, ఆ తర్వాత కొద్ది రోజులు గోరంట్ల రవికుమార్ గారు, తర్వాత మరలా జనసేన తరపు నుంచి వెంకట్ గారు అని ఇట్లా రకరకాల పేర్లు ఇవన్నీ వినిపిస్తూ ఉన్నాయి. మళ్ళీ ఇటీవల కాలంలో కృష్ణ చైతన్య గారు వాళ్ళు టీడీపీలోకి రావటం ఇవన్నీ వినిపిస్తూ ఉన్నాయి. వాళ్ళందరితో కలుపుకొని పోయి మీరు అక్కడ దర్శిలో ఎన్నికలు ఇచ్చేయాలన్నమాట. వాళ్ళందరితో మీకు సీట్ అనౌన్స్ చేసినప్పుడు అందరూ మర్యాదపూర్వకంగా కలిశారమ్మా మీరు?
మా వారు, మా మామయ్య గారు అందరినీ కలుస్తున్నారు. ఇది ఉమ్మడి అభ్యర్థిగా ప్రకటించారు. మనం పార్టీని నిలబెట్టుకోవాలి. అందరూ సీనియర్ నాయకులు కానీ వాళ్ళ కార్యకర్తలు కానీ ఎవరున్నా అన్ని వర్గాల వారిని కలుపుకుంటూ వాళ్ళ సలహాలు సహాయం తీసుకొని ముందుకెళ్తాను.
మీరు ఎప్పటి నుంచి ప్రచారం మొదలు పెట్టబోతున్నారు దర్శిలో?
4వ తారీఖు నుండి మొదలు పెడతాను.
ఆ రోజు నుంచి ఫుల్ ప్లేజ్డ్గా ఇంకా దర్శిలోనే?
అక్కడే ఉంటాను, అక్కడికే షిఫ్ట్ అయిపోతున్నాం, ఇల్లు కూడా తీసుకుంటాం
దర్శిలో ఇంకెక్కడి నుంచే ఫుల్ ప్లెజ్డ్గా.
అక్కడ.
చివరిగా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు మీకు సీట్ ఇచ్చేటప్పుడు మీరు ఆయనకి ఇచ్చిన హామీ, సార్ నాది అజెండా ఇది, పార్టీ కోసం నేను ఈ విధంగా పనిచేస్తాను, అదేవిధంగా దర్శి నియోజకవర్గానికి మీ తాతగారు ఏదైతే ఉన్నారో మీ నాన్నగారు ఒక దాని ద్వారా వాళ్ళకంటూ ఒక గుర్తింపు, అట్లాగా లక్ష్మీ గారు నేను ఇది ఫుల్ ప్లెజ్డ్గా ఈ వర్క్ ఇదైతే తప్పనిసరిగా దర్శి నియోజకవర్గ ప్రజలకు చేస్తాను అని మీరు చెప్పేది ఏంది?
దర్శి అభివృద్ధి శూన్యం. నేను దర్శిని అభివృద్ధి బాటలో తీసుకెళ్తాను. నాకు చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ అన్న కానీ చాలా మనోధైర్యం ఇచ్చారు. వాళ్ళ మాటని నిలబెట్టుకొని నా శక్తికి మించి కష్టపడి అత్యధిక మెజారిటీతో గెలిచి నేను దర్శిని చంద్రబాబు నాయుడు గారికి గిఫ్ట్గా ఇవ్వబోతున్నాను.
ఏదైతే దర్శి నియోజకవర్గం ఉందో దర్శి నియోజకవర్గం ఏర్పడిన దగ్గర నుంచి ఇప్పుడు అక్కడ ఎవరు మహిళలు అనేవాళ్ళు పోటీ చేయాలి. అదేవిధంగా ప్రస్తుతం మన ఉమ్మడి ప్రకాశం జిల్లాలో ఉన్న 12 నియోజకవర్గాల్లో కూడా ఏకైక మహిళ మీరు ఒక్కరు. ఎలా అనిపిస్తుంది మీకు ఆ ఫీలింగ్?
అది చాలా గర్వంగా ఉందండి. ఇప్పుడు బాధ్యతలు కూడా ఎక్కువ ఉన్నాయి. నేను అక్కడ అత్యధిక మెజారిటీతో గెలిచి దర్శికి మొదటి మహిళా ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేస్తాను.
ఓకే మేడం, మీరు అనుకున్నట్టుగా మొట్టమొదటి మహిళా ఎమ్మెల్యేగా దర్శి నియోజకవర్గంలో మీరు విజయం సాధించాలి. అదేవిధంగా ఏదైతే మీ తాతగారు, మీ నాన్నగారు, ప్రస్తుతం మీ బాబాయ్ వరుస విజయాలతో దూసుకుపోతున్నాడు అద్దంకిలో, అదేవిధంగా మీరు కూడా దర్శిలో ఇక్కడి నుంచి మీ రాజకీయ ప్రస్థానం కూడా విజయాలతో కొనసాగాలని మా P9 తరపున మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you.
Thank you. P9 ప్రేక్షకులకు నమస్కారం. నేను డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి, దర్శి నియోజకవర్గ కూటమి అభ్యర్థి, అలాగే మొట్టమొదట మహిళా అభ్యర్థిగా మేము ముందుకు వస్తున్నాను. రాజకీయాల్లో ఎటువంటి అవినీతి విమర్శలకు తావు లేకుండా ప్రజాసేవ ధ్యేయంగా పనిచేసిన గొట్టిపాటి ఫ్యామిలీ మాది. ప్రకాశం జిల్లా వాసులకి మా గొట్టిపాటి కుటుంబం ఏంటో తెలుసు. అలాగే పల్నాడు జిల్లా వాళ్ళకి మా కడియాల కుటుంబం ఏంటో తెలుసు. ఈ రెండు కుటుంబాలకి మచ్చ లేకుండా దర్శిని అభివృద్ధి పదంలో నడపాలన్నదే నా ఆశయం. మీ అందరూ నన్ను మీ ఇంటి ఆడపడుచుగా ఆశీర్వదిస్తారని కోరుకుంటున్నాను.
ఆధునిక సౌకర్యాలతో అందరికీ అందుబాటు ధరల్లో మీకు స్వాగతం పలుకుతుంది Ravipriya function hall AC, third floor, Ravipriya mall, Guntur road, Ongole. 500 seating capacity, AC dining hall, AC bedrooms కలవు మరియు విశాలమైన పార్కింగ్, జనరేటర్ సౌకర్యం కలదు. వివాహాది శుభకార్యాలకు, నిశ్చితార్థం, ఓణీల ఫంక్షన్, పంచల function, birthday parties, office meetings మొదలగు అన్ని రకాల పార్టీలకు, ఫంక్షన్స్ కు చక్కని వేదిక రవిప్రియ ఫంక్షన్ హాల్ ఏసీ. మీ అభిరుచికి అనుగుణంగా డెకరేషన్ మరియు లైటింగ్ చేయబడును. బుకింగ్ కొరకు సంప్రదించండి Chakka Hari, cell 9849150375, Chakka Krishna, cell 9293557721, Ramakrishna, cell 9703498498. Ravipriya function hall AC, third floor, Ravipriya mall, Guntur road, Ongole.